కైలాసగిరిలోన ప్రమథ గణములతోను కొలువ మరియున్నట్టీశ కొండ దిగిరావయ్య మల్లేశ, వెండి కొండ దిగిరావయ్య మల్లేశ. కైలాసగిరిలోన ప్రమథ గణములతోను కొలువ మరియున్నట్టీశ కొండ దిగిరావయ్య మల్లేశ, వెండి కొండ దిగిరావయ్య మల్లేశ. నంది మద్దెలు మ్రోయ భృంగి నాట్యమాడ ముక్కోటి దేవతలు మ్రొక్కి నిలువ. నంది మద్దెలు మ్రోయ భృంగి నాట్యమాడ ముక్కోటి దేవతలు మ్రొక్కి నిలువ. ఘంటా నినాదాలు శంఖారవాలు డమరుకధ్వనులతో దిశలెల్ల నిలచే. ఘంటా నినాదాలు శంఖారవాలు డమరుకధ్వనులతో దిశలెల్ల నిలచే. కొండ దిగిరావయ్య మల్లేశ, వెండి కొండ దిగిరావయ్య మల్లేశ. గంగాభిషేకాలు గంగాధర నీకు బిల్వార్చనలు చేయ నిలచేమయా. గంగాభిషేకాలు గంగాధర నీకు బిల్వార్చనలు చేయ నిలచేమయా. శివకోటి నామాలు శివమెత్తి పలికేము శివరాత్రి జాగరణ చేసేమయా. శివకోటి నామాలు శివమెత్తి పలికేము శివరాత్రి జాగరణ చేసేమయా. కొండ దిగిరావయ్య మల్లేశ, వెండి కొండ దిగిరావయ్య మల్లేశ. భవబంధములకు బందీలమయ్యా భవసాగరము దాటకున్నామయ్యా. భవబంధములకు బందీలమయ్యా భవసాగరము దాటకున్నామయ్యా. భవ భవ హర హర భవ భవ హర హర శరణం మునీయ. కొండ దిగిరావయ్య మల్లేశ, వెండి కొండ దిగిరావయ్య మల్లేశ. కైలాసగిరిలోన ప్రమథ గణములతోను కొలువ మరియున్నట్టీశ కొండ దిగిరావయ్య మల్లేశ, వెండి కొండ దిగిరావయ్య మల్లేశ. కొండ దిగిరావయ్య మల్లేశ, వెండి కొండ దిగిరావయ్య మల్లేశ.